హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 11 రకాల కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మన ఛానల్ కనుక మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో మరీ ముఖ్యంగా ఇంటి ఇల్లాలకు ఉపయోగపడే టిప్స్ అండి. అన్ని కొత్త కొత్త టిప్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా ఫస్ట్ టిప్ చూడండి, మనమైతే బత్తాయి పళ్ళు తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న రోజు ఫ్రెష్గా ఉంటాయి. 2-3 రోజుల తర్వాత ఇలా కొద్దిగా తొక్క అనేది వాడిపోతుంది. ఇది తీయాలంటే కొద్దిగా కష్టం అవుతుంది. అలాగే చాలామంది ఈ తొక్క తీసుకొని తినడానికి ఇబ్బంది పడి కూడా చాలామంది ఈ పండు తినడం మానేస్తారు. అలాగే ఈ పండు తింటే జలుబు చేస్తుందని కూడా కొద్దిగా మంది మానేస్తారు. చాలామంది అయితే ఇది తింటే జలుబు చేస్తుంది, కొద్దిగా వాతావరణం చల్లగా ఉన్నప్పుడైతే అస్సలు తినరనమాట. అలా ఏమీ భయపడాల్సిన అవసరం లేకుండా, అలాగే తొక్క ఈజీగా తీసుకునేటట్టుగా ఈ పండును మనం ఏ టైంలో తిన్నా జలుబు చేయకుండా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి తిని చూడండి, అస్సలు జలుబు చేయదు. అలాగే తొక్క ఒలుసుకోవడం కూడా చాలా ఈజీ అన్నమాట. ఈ బత్తాయి పండులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కాబట్టి కంపల్సరీగా ఈ పండు అయితే తినాలండి. చూడండి, ఫస్ట్ అయితే ఇలా ముక్కలుగా కట్ చేసేసాను. ఇప్పుడు దీన్ని తొక్క ఏ విధంగా ఈజీగా తీయొచ్చో చూడండి, చాలా ఈజీగా అయితే తీయొచ్చు. ఈ విధంగా కనుక అన్నామనుకోండి, చూడండి ఎంత బాగా వచ్చేసిందో తొక్క అయితే చాలా నీట్గా వచ్చేసింది అనమాట. ఈ విధంగా మనం తీసేసుకున్నామంటే చూడండి. అలాగే విత్తనాలు తీయడం కూడా చాలా ఈజీ, చాలా ఫాస్ట్గా కూడా తీసేయచ్చు. చూడండి, తర్వాత మనము ఇది జలుబు చేయకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఉప్పు సాల్ట్ ఉంది కదా, ఆ సాల్ట్ను కొద్దిగా కారంను వేసేసుకొని, లేదంటే పెప్పర్ పౌడర్ ఏదైనా సరే, కారం ప్లేస్లో పెప్పర్ పౌడర్ కానీ లేదంటే కారం పొడిని కానీ వేసేసుకొని తిన్నామంటే, ఉప్పు కారం వేసుకొని తిన్నామంటే ఏ టైంలో తిన్నా ఏ సీజన్లో తిన్నా మనకు దొరికినప్పుడు అస్సలు జలుబు అనేది చేయదన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి. చూడండి, తొక్కలను కూడా ఎంత ఈజీగా తీసేసుకోవచ్చో. ఈ పండు అంటే ఇష్టం ఉండి కూడా చాలామంది తొక్క తీసుకోవడానికి జలుబు చేస్తుంది తినని వాళ్ళకైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా తిన్నారనుకోండి మన హెల్త్కు మంచిది, జలుబు చేయదు, అలాగే తొక్క తీసుకోవడానికి కూడా ఈజీ. ఎలా ఉందండి టిప్పు? నచ్చిందా? నచ్చితే మరి వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్పు చూద్దాం. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్పు. చూడండి, ఈ సీజన్లో చాలామందికి అయితే జలుబు, దగ్గు, జ్వరాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా జలుబు దగ్గులు అయితే ఉన్నాయి కదా, వాటికి మనం ఎటువంటి మందులు వాడాల్సిన అవసరం లేకుండా దగ్గును ఎలా తగ్గించుకోవాలనేది ఈరోజు మీతో అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒక 4-5 లవంగాలను అయితే తీసేసుకోండి.
ఈ విధంగా స్టవ్ బర్నర్ పైన పెట్టేసి స్టవ్ వెలిగించేసేయండి. తర్వాత ఇవి బాగా ఇలా అంటుకుంటాయి కదా, ఇవి కాలాలన్నమాట. చూడండి, ఈ విధంగా మొత్తం లవంగాలు అనేది కాలిపోయి మనము ఇలా స్మాష్ చేయగానే పొడి అయ్యేటట్టుగా కావాలి. ఇప్పుడు ఇలా అయిపోయిన తర్వాత అవే ఆరిపోతాయండి. చూడండి, ఇంకా ఇప్పుడైతే స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. ఇప్పుడైతే ఇవి చల్లారేంత వరకు వెయిట్ చేసాం. చల్లారిన తర్వాత ఇప్పుడైతే ఈ బర్నర్ పై నుంచి ఈ లవంగాలు అయితే తీసేసేయండి. తీసేసి ఇవి ఇలా ఒత్తంగానే దంచాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా ఒత్తంగానే మెత్తగా పొడి అయిపోతాయి అన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఒకవేళ ఏదైనా కొద్దిగా గట్టిగా ఉందంటే దేంతనైనా కొద్దిగా దంచండి, లేదు అంటే ఇలా మెత్తగా పొడి అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మొత్తగా పొడి అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే హనీ ఉంటుంది కదా, హనీని అయితే వేసేసుకోవాలన్నమాట. మనకి దగ్గు ఉంది, మళ్ళీ హనీ వేస్తే ఇంకా దగ్గు ఎక్కువవుతుందని అస్సలు అనుకోదండి, అలా ఏమీ జరగదు. ఈ విధంగా ఈ హనీలో ఈ లవంగాల పొడి వేసేసుకొని ఇలా బాగా కలిపేసేయండి. దీన్ని మనము చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరైనా సరే తినేసేయచ్చు. ఇలా బాగా నాకామనుకోండి, మనకు జలుబు కానీ దగ్గు కానీ తొందరగా తగ్గిపోతుందన్నమాట. ఇలా ఒక 3-4 డేస్ చేసామంటే సరిపోతుంది. దగ్గు అనేది పూర్తిగా ఎటువంటి మందులు వాడాల్సిన అవసరం లేకుండా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే ఎలాంటివి టూత్పిక్లు అయితే తెచ్చుకుంటాం కదా, ఇది మనము తిన్న తర్వాత పళ్ళులో గుచ్చుకోవడానికి మనం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ విధంగా మనకి వీటిని ఎలా వాడుకోవచ్చు అంటే, స్టవ్ బర్నర్ ఉంటుంది, స్టవ్ ఉంటుంది కదండి, స్టవ్కు ఆన్ ఆఫ్ చేసే దగ్గర ఈ విధంగా మనకి ఇలా మట్టి అంతా చేరిపోయి ఉంటుంది. అలాగే ఒక్కొక్కసారి బర్నర్లో కూడా మట్టి అనేది పాలు కానీ ఏదైనా పొంగిపోయినప్పుడు ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేసుకోవచ్చు. అలాగే చూడండి, ఇలా ఆన్ ఆఫ్ దగ్గర అయితే ఈ విధంగా బాగా జిడ్డు పట్టేసి మురికి పట్టేసి అంతా ఈ విధంగా అయితే అయిపోయిందనమాట. దీన్ని నీట్గా ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. మనము స్టవ్ని అయితే రోజు క్లీన్ చేస్తాం కానీ ఇటువంటి ప్లేస్లో క్లీన్ చేయం కాబట్టి ఈ విధంగా కనుక చేసినామనుకోండి చాలా ఈజీగా చాలా నీట్గా అయితే అయిపోతుంది. మనం వంట చేసేటప్పుడు ఎప్పుడైనా సరే స్టవ్ నీట్గా ఉంటేనే వంట చేయడానికి కూడా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. అందుకోసం అనేసి ఈ విధంగా మనమైతే క్లీన్ చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత ఈజీగా మనకి ఈ టూత్పిక్ ఉందంటే చాలండి, ఇంకా ఎటువంటివి అవసరం లేకుండా ఈజీగా అయితే ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎలా ఉందండి, ఎంత బాగుందో కదా టిప్ అయితే. ఇది మనకి ఇక్కడ ఆన్ ఆఫ్ దగ్గరనే కాదండి, బర్నర్ దగ్గర అయినా ఇంకా ఎక్కడైనా ఏదైనా పొంగిపోయినట్టు ఉన్నా ఏది ఉన్నా కూడా ఈ టూత్పిక్ను కనుక గుచ్చేసి నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ఉందండి టిప్పు. నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్పు చూద్దాం. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్పు లేదండి ఫోర్త్ టిప్పు.
చూడండి, మనమైతే దోశ పిండి మనం దోశలు వేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా ఇలా ఉండిపోతుంది. అది ఒక దోశకు కాదు అనేసి ఇంకా పక్కన సింకులో వేసేస్తూ ఉంటాం. అలా వేయకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. దీంట్లో ఎక్కువగా పల్చగా అంటే మనం మజ్జిగ పల్చగా చేస్తాం కదా, అలా అయ్యేటట్టుగా బాగా వాటర్ అయితే పోయండి. ఒక చెంబు కానీ ఒక పెద్ద గ్లాస్ నిండా కానీ పోసి ఈ విధంగా పల్చగా కలిపేసేయండి. ఇలా పల్చగా కలిపిన తర్వాత మన ఇంట్లో మొక్కలు ఉంటాయి కదండి, ఇండోర్ ప్లాంట్స్ కానీ అవుట్డోర్ ప్లాంట్స్ కానీ ఏవైనా సరే మొక్కలకు గనక కానీ చెట్లకు కానీ పోసామనుకోండి బాగా వస్తాయన్నమాట. మినప్పప్పు కడిగిన వాటర్ పోసినా కూడా మొక్కలు బాగా పెరుగుతాయి. తప్పకుండా ఇలా వేస్ట్ కాకుండా ఈ విధంగా మొక్కలకైతే పోయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్పు. చూడండి, మనమైతే పసుపు తెచ్చుకుంటాం కదా, పసుపు తెచ్చుకున్న తర్వాత మనం పసుపును స్టోర్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా స్టోర్ చేసామంటే ఎన్ని రోజులున్నా ఈ విధంగా పచ్చగా అలాగే కలర్ చేంజ్ కాకుండా పురుగు పట్టకుండా ఉంటుంది. ఇదైతే 1 ఇయర్ పసుపు అనమాట. కావాలంటే మన ఛానల్లో పసుపుది కూడా వీడియో ఉంది చూడండి, 1 ఇయర్ పసుపు ఇది. ఈ పసుపులో కొన్ని మిరియాలు, లేదు అని అంటే కొన్ని లవంగాలు, ఏదైనా సరే రెండిట్లో ఒకటి, మిరియాలైనా సరే లవంగాలైనా సరే వేసేసేయండి. ఈ విధంగా వేసేసి బాగా కలిపేసి ఇంకా మూత పెట్టేసినామనుకోండి, ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే దోశకు అనేది మిక్సీ పట్టి పెట్టిన తర్వాత ఉదయాన్నే దోశలు వేసుకోవడానికని పిండి కలుపుతూ ఉంటాం కదా. మనం ఎప్పుడైనా సరే పిండి కలిపేటప్పుడు పిండి మనకి ఎంత కావాలనో అంత తీసుకున్న తర్వాతనే ఉప్పు కానీ వంట సోడా కానీ వేసుకోవాలి. మనం ముందన్నే పిండిలో మొత్తం వేసేసామనుకోండి, మా పిండి ఎక్కువ రోజులైతే ఉండదన్నమాట, తొందరగా పుల్లగా అయిపోయి పాడైపోతుంది. అందుకోసం అనేసి మనము ఎప్పుడైనా సరే దోశ పిండిని ఎంత కావాలనో అంత తీసేసుకోవాలి. అలాగే మనము పిండిని ఎప్పుడైనా సరే నైట్ అంతా ఓవర్ నైట్ మొత్తం బయట పెట్టేసి ఉదయం పొంగిన తర్వాత అంటే పులిసిన తర్వాతనే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత మనం పిండి తీసుకునేటప్పుడు ఇలా స్టీల్ గిన్నెల్లో కంటే మంచిది ప్లాస్టిక్ది డబ్బాలు ఉంటాయి కదా, దాంట్లో మూత ఉండే డబ్బాలో కనుక తీసి పెట్టుకున్నామనుకోండి, మనకు పిండి అనేది ఎక్కువ రోజులు పాడవకుండా పుల్లబడకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అందుకోసమని పిండి తీసుకునేటప్పుడు ఈ విధంగా ప్లాస్టిక్ డబ్బాల్లో మూత ఉండే డబ్బాలో తీసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మూత ఉండడం వల్ల ఫ్రిడ్జ్ కూడా వాసన రాకుండా ఉంటుందన్నమాట. మన గిన్నెలో పెట్టినామంటే ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్ అంతా పిండి వాసన పట్టుకుంటుంది. అలా కాకుండా ఇలా అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే గాజులు రకరకాల గాజులు అయితే తెచ్చుకుంటాం కదా. ఇలా కొన్ని కాస్ట్లీవి, కొన్ని నార్మల్వి, అలా ఏవైనా సరే స్టోన్స్ కానీ లేదంటే ఒక్కొక్కసారి ఎక్కువగా మెరుపులు ఉండే గాజులు కూడా తెచ్చుకుంటాము. అలాంటప్పుడు ఇవి స్టోన్స్ అండి, ఇవైతే ధర కూడా ఎక్కువగానే, కానీ మనము డైరెక్ట్గా వేసేసుకున్నాం అనుకోండి, స్టోన్స్ అన్ని ఊడిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి జాయింట్ల దగ్గర అంటే సరిగ్గా అతికించినారు కదా, అలాంటప్పుడు ఈ గాజులు అనేది పగిలిపోతూ ఉంటాయి అన్నమాట. మన గాజులు స్టోన్స్ పోకుండా ఉండాలి, ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి. చూడండి, నేనైతే 2-3 రకాల గాజులు అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒకటి చూసారు కదా, అవి అయితే అసలు స్టోన్స్వి, ఇవైతే మెరుపులు ఉన్నాయన్నమాట ఎక్కువగా. ఇవి కూడా చూడండి మెరుపులు మెరుపులు ఉన్నాయి. మనం వేసుకున్నప్పుడు ఈ మెరుపులంతా మన చేతులకి మొహానికి అంటుతూ ఉంటాయన్నమాట. అందుకని అలా అంటకుండా ఉండాలి, ఎక్కువ రోజులు ఇలా మధ్యలో డ్యామేజ్ రాకుండా ఉండాలి. ఒక్కొక్కసారి ఇక్కడ అతికించే దగ్గర ఓటు పోతూ ఉంటుందన్నమాట. అలా పోకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా గాజులకు స్టోన్స్ కానీ పోవు, అలాగే మెరుపు కూడా లేసి రాకుండా ఉంటుంది. ఒక ఇడ్లీ కుక్కర్ అయితే తీసేసుకోండి. ఈ విధంగా ఇడ్లీ కుక్కర్లో కొన్ని వాటర్ అయితే పోయండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా వాటర్ పోసిన తర్వాత ఇడ్లీ ప్లేట్లు అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టేసేసి ఆ ఇడ్లీ ప్లేట్ల పైన ఈ విధంగా గాజులు అయితే పెట్టండి. మనకి ఏ మెరుపులు ఎక్కువగా లేసిపోతున్నాయో ఆ గాజులను అయితే ఫస్ట్ పెట్టేసేయండి. అలాగే మనకి స్టోన్స్ ఉండే గాజులను అయితే పైన పెట్టేసుకోవాలన్నమాట. మెరుపు ఉండే గాజుల్ని ఎక్కువగా కింద పెట్టేసుకోండి, స్టోన్స్ ఉండేటివి ఈ విధంగా పెట్టేసేయండి. ఇలా ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకోవాలి ఇడ్లీ ప్లేట్ల పైన. ఇలా పెట్టేసినామనుకోండి, మనకి స్టోన్స్ అనేది కుక్కర్ని వేడి చేయడం వల్ల అస్సలు ఇంకా స్టోన్స్ అనేది దానికే అతుక్కొని పోతాయి, అస్సలు ఊడిరావు. అలాగే మెరుపు కూడా రాలిపోకుండా దానికి అతుక్కుంటుంది అనమాట. ఎక్కడైనా గాజులు ఓటుపోయినా కూడా ఆ వేడికి దగ్గరగా అయిపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి ఈ విధంగా చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. మరీ ఎక్కువ ఓవర్ హీట్ కాకూడదండి. కొద్దిగా వేడి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లగా అయిపోయిన తర్వాత ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్నాం అనుకోండి, మన గాజులు కానీ స్టోన్స్ కానీ ఊడిపోకుండా వాటికి అతుక్కుంటాయి. అలాగే ఎన్ని రోజులున్నా పాడవవు, అలాగే మనకి పగిలిపోకుండా ఉంటాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఎయిత్ టిప్. చూడండి, ఫస్ట్ అయితే ఒక పెన్నెం అయితే తీసేసుకోండి, చపాతీ పెన్నెం తీసుకోండి. ఆ పెన్నాన్ని స్టవ్ పైన పెట్టేసి ఈ విధంగా బాగా వేడెక్కిన తర్వాత పాలనైతే పొయ్యండి. ఒక టీ గ్లాస్ పాలనైతే పోసేసేయండి. ఈ టీ గ్లాస్ పాలైతే చాలా అద్భుతాన్ని అయితే చేస్తాయని చెప్పొచ్చండి. ఇవి దగ్గరగా అయ్యేంత వరకు వేడి చేయాలన్నమాట. గిన్నెలో వేడి చేయొచ్చు కదా, ఈ పెన్నెం పైన ఎందుకు వేడి చేయాలంటే పెన్నెం పైన అయితే 2 నిమిషాల్లోనే ఇలా ఈ విధంగా అయిపోతుంది. అదే గిన్నెలో అయితే చాలా టైం పడుతుంది, గ్యాస్ అనేది వేస్ట్ అవుతుంది. అందుకోసం అనేసి ఈ విధంగా పెన్నెం పైన ఈ విధంగా చేసిన తర్వాత చిక్కగా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపునైతే యాడ్ చేయండి. పసుపును యాడ్ చేసేసి రెండింటిని బాగా మిక్స్ చేయండి. పాలు అలాగే పసుపు రెండింటిని బాగా ఈ విధంగా కలిపేసినామనుకోండి, మొత్తం జిడ్డు జిడ్డుగా బాగా స్మూత్గా వచ్చేసింది అనమాట. దీన్ని మన ఫేస్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, మనం ఫంక్షన్లకు కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు, ఊర్లకు కానీ వెళ్ళేటప్పుడు ఫేస్ అనేది చాలా గ్లోగా కనిపిస్తుంది. అలాగే చాలా నిగారింపుగా, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. మనకి షైనీ షైనీగా ఉంటుంది. మనము ఈ విధంగా కనుక అప్లై చేసుకున్నామనుకో గోల్డ్ ఫేషియల్ చేస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా అప్లై చేసుకొని ఆరిన తర్వాత కడిగేసేయాలి. చూడండి ఇప్పటికి రెండిటికి మీరే గమనించండి తేడానైతే. నేను ఇంకా 5 మినిట్సే పెట్టానమాట. హాఫ్ అన్ అవర్ పెట్టినామంటే చాలా షైనింగ్గా చాలా స్మూత్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో కొబ్బరికాయలు ఉన్నప్పుడు మనమైతే పండగలు వచ్చినప్పుడు ఏదైనా ఫంక్షన్లు జరిగినప్పుడు ఇలా కొబ్బరి గిన్నెలు అయితే ఉండిపోతాయి కదండి. వాటిని మనం కొబ్బరిని ఎలా ఈజీగా ఆ కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరిని ఈజీగా ఎలా స్టోర్ చేసుకోవాలని చెప్తాను చూడండి. మనకి ఎన్ని రోజులున్నా కూడా కొబ్బరి అనేది పాడవకుండా ఉండాలి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవాలి. ఒక 20 డేస్ ఉన్నా కూడా కొబ్బరి అనేది ఫ్రెష్గా ఉండాలి. అదే గిన్నెలోనే కొబ్బరి చిప్పలోనే ఉండాలి కానీ పాడవకుండా ఉండాలంటే ఈ విధంగా ఒకదానిపైన ఒకటి మనం కొబ్బరిని కొన్నప్పుడు ఎలా ఉంటుందో ఆ విధంగా పెట్టేసేయండి. ఇలా కొబ్బరి గిన్నె మాదిరే పెట్టేసేయండి, కొబ్బరి మాదిరే టెంకాయ మాదిరి పెట్టేసేసి దీన్ని మూత పెట్టకుండా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయండి. ఇంకా 20 డేస్ వరకు కూడా అది కొబ్బరి మనం కొట్టినప్పుడు ఎలా ఉందో ఫ్రెష్గా అలానే ఉంటుందన్నమాట. ఇదైతే నేను చూడండి, ఇదైతే 6-7 మంత్స్ అయింది ఈ కొబ్బరిని స్టోర్ చేసి. పచ్చి కొబ్బరిని ఈ విధంగా స్టోర్ చేశానన్నమాట. ఎప్పుడు కావలిస్తే అప్పుడు దీన్ని కొద్దిసేపు బయట పెట్టేసినామనుకోండి, ఒక 20 మినిట్స్ నార్మల్గా అయిపోతుంది. నేను పచ్చళ్ళకి దానికంతా వాడుకుంటూ ఉంటాను. ఈ విధంగా స్టోర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరిని ఈజీగా ఎలా తీయాలనేది మీతో షేర్ చేస్తాను. చాలా బాగా ఉపయోగపడుతుందండి ఇది, ప్రతి ఒక్క ఇల్లాలకు ఉపయోగపడుతుంది. ఎందుకు అంటే మనము కొబ్బరి గిన్నెలో ఎలా అంటే కొబ్బరి చిప్పలో గిన్నె ఎలా ఉందో ఆ విధంగానే కొద్దిగా కూడా ఎక్కడ డ్యామేజ్ కాకుండా అసలు విరిగిపోకుండా ఈజీగా ఎలా తీయాలనేది చూపిస్తాను. ఒక బౌల్ అయితే ఫస్ట్ వాటర్ అయితే తీసుకోండి. ఒక బౌల్లో కానీ ఒక కడాయిలో కానీ ఏ దాంట్లో అయినా ఇలా కొద్దిగా వెడల్పున్న దాంట్లో వాటర్ తీసుకోండి. ఒక కొబ్బరి గిన్నెనైతే పెట్టేసేయండి. అదేనండి ఒక కొబ్బరి చిప్పను ఈ విధంగా పెట్టేసేయండి. పెట్టేసి ఒక 5 to 7 minutes 8 minutes అలా పెట్టేసేయాలన్నమాట. ఈ విధంగా బాగా ఉడకనివ్వాలి. ఇది ఈ నీళ్ళు అనేది కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. ఆ కొబ్బరి చిప్పకు ఉండే కలర్ అంతా దీంట్లోకి వచ్చేస్తుంది. ఇలా బాగా ఉడకనివ్వాలన్నమాట. ఇలా ఉడకడం వల్ల కొబ్బరి అనేది దానంతటికి అదే లూజ్ అయిపోతుంది. మనం ఎక్కువ కష్టపడకుండా తీయాల్సిన అవసరం లేకుండా మనము విరిగిపోకుండా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా ఒక 8 మినిట్స్ అలా వేడి చేసేసి తర్వాత ఆఫ్ చేసేసేయండి. ఇంకా ఆఫ్ చేసిన తర్వాత చూడండి ఇప్పుడైతే ఇంకా ఆఫ్ చేసేస్తున్నాను. ఈ కొబ్బరి చిప్పనైతే తీసేస్తున్నాను. వేడిగా ఉంటుంది కాబట్టి జాలిగంట అయితే తీసేసేయండి. ఇలా తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసేయండి. ఒక 5 మినిట్స్ అయితే వెయిట్ చేయాలి. చూడండి ఎంత పొగలు పొగలుగా పోతుందో. ఒక 5 మినిట్స్ అయితే వెయిట్ చేయండి. ఇది చల్లారితే ఈజీగా తీసేయచ్చు అనమాట.
చూడండి, ఇప్పుడైతే ఒక 5 మినిట్స్ అయిపోయింది. కొద్దిగా చల్లారింది, ఇంకా కొద్దిగా వేడిగానే ఉంది కానీ కొద్దిగా అయితే చల్లారింది. ఇప్పుడైతే ఎలా ఈజీగా తీయొచ్చు అని అంటే, మన ఇంట్లో చాకు ఉంటుంది కదండి, చాకునైతే ఈ విధంగా చుట్టూరా ఒకసారి అనేసేయండి. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదండి, చాలా ఈజీగానే వచ్చేస్తుంది. నేను కూడా ఫస్ట్ తీసేటప్పుడు చాలా ఇబ్బంది పడాలేమో, చాలా టైం పడుతుందేమో తీయడానికి, ఒక పగలగొట్టి తీస్తే తొందరగా వచ్చేస్తుంది కదా అనుకున్నాను, కానీ చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా చుట్టూరా ఒకసారి చాకుతో అన్నామనుకోండి, అప్పటికే లూజ్ అయిపోయి ఉంటుంది మనం ఉడకబెట్టడం వల్ల. చూడండి ఎలా నీట్గా ఇలా మనకి చాకుతో చుట్టూరా అన్నామనుకోండి ఇంకా లూజ్ అయిపోతుంది, మనం ఈజీగా తీసేయచ్చు అనమాట. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. అలాగే మనం వేడి చేసినాం కదా టేస్ట్ మారుతుందేమో అని అస్సలు అనుకోదండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనం వేడి చేయకముందు ఎలా ఉందో, కొట్టినప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది అనమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో, మొత్తం కొబ్బరి చిప్ప చిప్ప అలానే వచ్చేసింది అనమాట. చూడండి ఎక్కడ విరిగిపోకుండా, ఎక్కడ డ్యామేజ్ కాకుండా నీట్గా ఆ కొబ్బరి చిప్ప ఎలా ఉందో అలాగే ఈ కొబ్బరి అయితే వచ్చేసింది. ఎంత బాగా వచ్చింది కదా, నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. ఇంకొక కొబ్బరి చిప్పను ఈజీగా ఎలా తీయాలో చూపిస్తాను. ఇదైతే ఇంకా ఈజీ అండి. మనమైతే ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసేయండి. స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన డైరెక్ట్గా ఈ కొబ్బరి గిన్నెనైతే పెట్టేసేయండి. ఎక్కువ అవసరం లేదండి, ఒక 2-3 మినిట్స్ ఈ విధంగా సిమ్లో కానీ కొద్దిసేపు హై ఫ్లేమ్లో పెట్టేసి సిమ్లో పెట్టేసేయండి. నేనైతే ఇది ఒక 3-4 మినిట్స్ అలా పెట్టాను. ఒక 3-4 మినిట్స్ పెట్టేసినామంటే సరిపోతుంది. చూడండి ఇలా పెట్టేసేసి మనము సిమ్లోనే పెట్టాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఒక్కసారి హై ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా పూర్తి సిమ్లో పెట్టేసి తర్వాత తీయండి. ఇంకా వేడిగా ఉంది. మనం ఇది వేడి పెట్టినప్పటికే లూజ్ అయిపోయి ఉంటుంది. అసలు మీరే గమనిస్తారు, మొత్తం చుట్టూరా లూజ్ అయిపోయి ఉంటుంది అనమాట వేడి చేయడం వల్ల. అసలు చేంజ్ అనేది ఏమీ ఉండదండి కొబ్బరి టేస్ట్లో అయితే. చూడండి ఒక అలా అంటే వచ్చేస్తుంది. అస్సలు దీనికైతే చుట్టూరా అనాల్సిన పనే లేదండి, అప్పటికే లూజ్ అయిపోయి చేత్తో తీయడానికి కూడా ఈజీగా వచ్చేటట్టుగా అయిపోయి ఉంటుంది, ఫ్రీగా మొత్తం ఊడిపోయి ఉంటుంది అనమాట. ఈ విధంగా మనం ఒక్కసారి స్పూన్తో అన్నామనుకోండి వచ్చేస్తుంది అనమాట. చాకు కూడా వాడాల్సిన అవసరం లేదు, ఎక్కడ డ్యామేజ్ కూడా కాలేదు. చూడండి కొబ్బరి చిప్పకు కానీ కొబ్బరి గిన్నెకు కానీ ఎక్కడ ఏమి డ్యామేజ్ కాకుండా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. మనం బయట తెచ్చుకున్నప్పుడు కొబ్బరి గిన్నె ఎలా ఉంటుందో ఎండు కొబ్బరి సేమ్ అలానే ఉంటుందన్నమాట. మనం వీటిని ఎండబెట్టుకోవాలన్నా కూడా ఈజీగా ఎండబెట్టేసుకోవచ్చు. నీట్గా వచ్చింది కాబట్టి ఒక 4-5 రోజులు ఎండకు బాగా ఉండే ఎండకు పెట్టామనుకోండి కొబ్బరి గిన్నెలు కూడా రెడీ అయిపోతాయి ఎండు కొబ్బరి. లేదంటే కొబ్బరిని కూడా స్టోర్ చేసేది కూడా చూపిస్తాను. ఈ విధంగా మనమైతే కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరిని అయితే ఈజీగా రిమూవ్ చేయొచ్చు. చూడండి చాలా బాగుంది కదా. ఒకటేమో ఉడకబెట్టి చేశాను, ఒకటేమో వేడి చేసి అయితే చేశాను. ఉడకబెట్టి చేసేదానికంటే వేడి చేసి చేసినదే తొందరగా వచ్చేసింది అనమాట.
రెండు ఈజీనే అండి. ఏమంటే ఉడకబెట్టినది కొద్దిగా తిప్పాలి చుట్టూరా, ఇది అయితే స్టవ్ పైనే మొత్తం లూజ్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా మీరు ఎలా అయినా సరే మీకు ఎలా నచ్చితే అలాగా కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరిని అయితే ఈజీగా తీసేసేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. ప్రతి ఇల్లాలకి ఉపయోగపడే టిప్సే కదండి. తప్పకుండా ఈ టిప్స్ని అయితే ఫాలో కండి. అలాగే మీకు ఈ టిప్స్ ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా లేదా అనేది కింద కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.